హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, వర్తమాన మహాభారతం అని నేను పిలుస్తూ ఉంటాను. మా టీవీలో ఇంతకుముందు ప్రసారమైనది, ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతున్నది. వ్యాసభారతపు కథే కానీ అందులో కథనంలో చాలా మార్పు చేర్పులు ఉన్నాయి. దాన్ని మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రతిబింబించే విధంగా చిత్రీకరింపబడింది. అంతేగాక గతంలో హిందూ సనాతన ధర్మం మీద అవాకులు చవాకులు పేలుతూ మహాభారతాన్ని కూడా ప్రక్షిప్తాలు జోడించి మరీ వక్రీకరిస్తూ శునకానందము లేకపోతే సూకరానందము, సూకరం అంటే పందెండి, ఆ ఆనందము పొందిన నాస్తికులు కమ్మిలకి సమాధానం చెప్పడానికి వీడియో చేస్తున్నాను. గతంలో ఒక మాట ఉండేది, కురుక్షేత్రం యుద్ధం చేసి మాత్రం ఏం బావుకున్నారు పాండవులు, తమ సొంత సంతానమే లేదు అని అభిమన్యుడితో సహా ఉప పాండవులు లేరు, బాబాయిలు లేరు, తాతలు లేరు, మామలు లేరు, ఎవ్వరూ లేరు, ఏం బావుకున్నారు? ఇదే మాట ద్రౌపదీదేవి శ్రీకృష్ణుడి సంవాదంలో వర్తమాన మహాభారతంలో చూపించబడింది, వ్యాసభారతంలో లేదు. మాకొద్దు ఈ యుద్ధం, నా కొడుకులు వీళ్ళంతా చనిపోయేట్లయితే మాకెందుకు? ఇదే మాట శ్రీ అర్జునుడు కూడా అన్నాడు. ఇంత ఎదుట ఉన్నది నా పక్షంలో ఉంది, అందరూ తండ్రులు, బాబాయిలు, మామయ్యలు, తాతలు, కొడుకులు, మేనల్లుళ్ళు వీళ్ళే కదా, వీళ్ళందరినీ చంపుకున్నాక యుద్ధం చేసి వచ్చేదేమిటి? ఎవరి కోసం రాజ్యభోగం కాంక్షిస్తున్నామో, సంపద కాంక్షిస్తున్నామో వాళ్ళంతా చావడానికి ఇక్కడ వచ్చి ఉన్నారని. అప్పుడు శ్రీకృష్ణుడు గీత చెప్పాడు. కానీ గీత మనకు అర్థం కాని పదార్థం కదా, దాన్ని చిన్నప్పుడే అధ్యయనం చేయకూడదు కదా. 60 ఏళ్ళు వచ్చాక 60 ఏళ్ల వరకు బ్రతుకుతానని వీడికి ఎవడు గ్యారంటీ ఇచ్చాడు? 60 ఏళ్ళు వచ్చాక చదవచ్చులే గీత అంటూ గీత నుండి జనాల్ని డైవర్ట్ చేసి గీత చిన్నప్పటి నుంచి నేర్పవలసినటువంటిది, అర్థం బోధపడకపోయినా శ్లోకం పలకడం నేర్పవలసి ఉన్నది. క్రమంగా అర్థము బోధపడుతుంది, దాని అనువర్తన బోధపడుతుంది, ఆచరణ అలవడుతుంది. అలాంటి వ్యవస్థని ఈ మీడియా ముసుగు వేసుకుని కుట్రదారులు ఎంత కలుషపరిచారంటే ఆ కాలుష్య ఫలితాన్నే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. వీళ్ళంతా అన్నమాట అందరూ చచ్చాక బోసిపోయిన అంతఃపురాల్లో కర్ణుడు, 100 మంది కౌరవులు, వాళ్ళ సంతతి, వాళ్ళ మనుమలు అందరూ చచ్చారు. ఇంకేమిటి బావుకున్నారు పాండవులు? గెలిస్తే మాత్రమేమి? గెలిచింది పాండవులు బావుకునేందుకు కాదు, సమాజంలో ధర్మం అందరినీ రక్షించేటందుకు, భ్రష్టమైన ధర్మం తిరిగి దృఢపడేందుకు. ఇప్పటి తరం కాదు, రాను.